Hi hi, good morning, welcome back to channel. కరివేపాకు చెట్టు ఏందమ్మా
ఇంత మంచిగా
మొత్తం పోయింది కదా నాన్న, ఏం తెంచుతాం?
ఆ ఇద్దరు అక్కలు డీసెంట్గా
డీసెంట్గా ఉంటారు అక్క వాళ్ళు, డీసెంట్గా.
వైట్ కలర్ ఫేస్ అంతా మంచిగా
అయ్యో అక్క ఎంబీబీఎస్ చేస్తుందా నా అక్క?
హెల్త్ డాక్టర్.
అందుతుంది అమ్మ నాకు. కట్ పట్టుకో, ఇది పట్టుకో.
ఏ అక్క స్పెట్స్ పెట్టుకున్న అక్కనా? ఏడుంది ఫోన్? ఏ హలో ఫ్రెండ్స్, బండ
ఇక్కడ మంచి వీడియోలో కూడా వస్తుంది.
నీ ఫోన్
మొత్తం కొట్టేసారు, ఇంతనే వచ్చింది. టింగ్ టింగ్ టింగ్.
పట్టుకో మమ్మీ,
మమ్మీ
పట్టుకోవే.
టింగ్ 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 టింగ్.
అమ్మ అని పిలుస్తా, మమ్మీ అని పిలుస్తా, నేను మమ్మీ అనే పిలుస్తా.
ఎంత బాగుంటుంది చూడరా.
మమ్మీ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారా?
ఈయనే ఉంటారు. లేదమ్మా కొద్దిగా ఉంది ఇగో.
నీళ్ళు పోస్తే అవుతున్నదా చెట్టుకు? ఇక ఇవి ముందు.
What doings?
పెంచుతున్నా కొంచెం. Useful of 4 stars, <laughs> 4 burners.
మంచి కూర పెట్టినాం కదా. ఇది ఆఫ్ చేసినావు
బంద్ చేసిన.
చికెన్లో తప్ప ఏమి ఇట్లా ఇస్తలే, మళ్ళీ రేట్ ఎక్కువైనా అందుకు. చాలు. 4 ప్లేస్ వేసినా బాబా? వేసినప్పుడు మూడే ఛాన్స్ ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. మూడే కదా, ఎక్కువ అవుతుంది కదా.
నేను తింటా.
తింటావా?
ఆతవా.
ఇది గది
వస్తున్నా, ఒక్క నిమిషం.
రానే
నువ్వు కూడా తీసుకుంటున్నా చిన్ని? నువ్వు కూడా తీసుకుంటున్నావా? మేము మొత్తం తీసుకుంటామని.
పైసలు ఫోన్ చేసి మాట్లాడిపిస్తాను నేను, అది వీలు పూర్తిగా.
సరే.
నేను ఈడ ఎంజాయ్ చేస్తున్నా అంటది.
కొంచెం నెయ్యి తీసుకో ఝాన్సీ, దీని మీద పెట్టు. మెల్ట్ అయినాక కొద్దిగా వేద్దాం.
పెడదాం బొగడు వేడి బరువు ఉంటుంది.
అది అట్లా పెట్టేసి చూసి పెడదాం. ఇది మెల్ట్ అయినాక వేద్దాం అని. అది ఆగు, ఒక్క 1 మినిట్ ఆగు. ఇది మెల్ట్ అయినాక వేసి మూత పెట్టేద్దాం. ఇది మూత పట్టుకొని తీస్తావా? అది బట్ట పట్టుకో, కాలుతుంది. ఓ ఇప్పుడే సరిపోతుంది అంటావా నెయ్యి?
మంచిగా ఉంది కదా మసాలా, ఏం కాలే కదా?
తిన్నాట్లోనే మిరపకాయలు కలిపినా నేను తిన్నాట్లో మిరపకాయలు కలిపినా అంట కదా.
అంత ఒకటి తీసి కలిపిన,
అట్లే చేయాలి.
కొంచెం మళ్ళీ పోసి కలిపిన.
కొంచెం biryani తిన్నామమ్మా.
నేను కూడా మళ్ళీ
వాళ్ళమ్మ
రొట్టెనేమో తెచ్చుకున్నా అంటే
ఉంది, తెచ్చిన.
రాత్రి తింటావా? తింటా.
ఎట్లనే ఏమని పెట్టుకొస్తే ఆయన వస్తుందంట పోతా.
లేదు దచ్చ ఉన్నది దచ్చుకుంటే
ఎవరు వస్తారు
ఎన్ని వేల
వస్తున్నారు.
ఇప్పుడు? ఎందుకు?
నేను పెట్టాను.
చూస్తా.
ఇదిగో.
ఆయన సరే తినను డాడీ.